Hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం ఎప్పటికప్పుడు మంచి ప్రాపర్టీ వీడియోలు తీసుకొచ్చేస్తుంటాను. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మొత్తం 417 గజాల ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. ఈస్ట్ ఫేసింగ్, 33 ఫీట్ రోడ్డుకు ఉంటుంది. మనం ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ మనకి ఏదైతే వెహికల్స్ వెళ్తున్నాయో అది హైవే మీద నుంచి జస్ట్ మన కంపెనీలకి వెళ్ళే 60 ఫీట్ రోడ్ అనమాట అది. అక్కడి నుంచి ఆ రోడ్డుకే మన వెంచర్ డైరెక్ట్ ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న 33 ఫీట్ రోడ్ అనమాట. అయితే ఇప్పుడు మనకి ఏదైతే ఇక్కడ బిల్డింగ్స్ కనబడుతున్నాయో బ్యాక్ సైడ్, ఆ బిల్డింగ్స్ బ్యాక్ సైడే మనకు హైవే. ఇక్కడ నుంచి జస్ట్ బెంగళూరు హైవే ఒక 200 మీటర్లు ఉంటుంది అంతే. సో ఇక్కడ నుంచి మనకు 3 కిలోమీటర్లు వెళ్తే పోలేపల్లి సెజ్ వస్తుంది. ఇక్కడ నుంచి ఒక 4 కిలోమీటర్లు వెళ్తే మనకు జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వచ్చేస్తుంది. అట్లనే 45 నిమిషాల్లో మనం ఎయిర్పోర్ట్కి అయితే చేరుకోవచ్చు. అయితే మనకు ఈ 33 ఫీట్ల రోడ్డుకి ఇక్కడ మీకు ఫెన్సింగ్ వేసుకొని నీట్గా ఉంది.